హాయ్ ఫ్రెండ్స్, మీ Siri Siri muchatluకి స్వాగతం. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇక్కడ పర్లాకిమిడిలోని గజపతి ఉత్సవాలని అవుతాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అంతా ఈ వీడియోలో ఉంటుంది. అక్కడ లోకల్ ఎంపీ ఎమ్మెల్యేలు ఉంటారు కదండి, వాళ్ళు గిరిజనుల గురించి స్పీచ్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఇంకా రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇవి 3 రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా జగన్నాథ స్వామిని, కృష్ణుడిని ఇలా ఎక్కువ పూజిస్తారు కాబట్టి వారి విగ్రహాల ద్వారానే పూజిస్తారు కదా. వాటికి సంబంధించిన బట్టలు, కిరీటాలు, ఊదొత్తులు, ఒత్తులు అలాంటివన్నీ, పూరి ఒత్తులు అంటాం కదా, అంతా హ్యాండ్మేడ్తో తయారు చేసినవి. ఆ తర్వాత ఇక్కడ పూల మొక్కలు, పళ్ళు, ఆకుకూరలు, కాయగూరలు అంతా ఇక్కడ పసుపు ఎలాగ అనేది అంతా గిరిజనులు పండించిన పంట కదా, వాటిని డెమోగా ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన రూట్ మ్యాప్, వాళ్ళు కొండల్లో ఏ విధంగా పండిస్తారు, ఏ విధంగా వాటర్ సప్లై ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. మనమైతే ఎన్ని ప్రదేశాలు అయితే ఇంత కొండల్లో అయితే తిరిగి వెళ్ళి చూడలేం కదా, అందుకోసమని వాళ్ళు ఇక్కడ ఏ కొండల్లోని ఏ పక్కని ఏ పంట వేస్తారు అనేది అక్కడ అంతా రాసిపెట్టి నీట్గా మనకి అయితే చెప్పడం జరుగుతుంది. వాళ్ళ కష్టం అంతా అందులో అయితే కనపడుతుందండి. చాలా కష్టపడి వాటిని పండిస్తారు. చేత్తో తయారు చేసిన వస్తువులు చేత్తో తయారు చేస్తారు. అన్నీ ఇక్కడైతే అంగన్వాడీలకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ సేల్స్ చేస్తారు. చూస్తున్నారు కదా, బుట్టలు, ఇంకా వడియాలు, నవధాన్యాలు అంటారు కదా, సోళ్ళు, రాగులు, జొన్నలు, గోధుమలు అన్నీ అక్కడైతే అమ్మడం అయితే జరుగుతుంది.
గోధుమలు, ఉలవలు,
ఇక్కడైతే ఊదొత్తులు, ధూప్ స్టిక్స్, హ్యాండ్మేడ్తో తయారు చేసిన పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, ఇక్కడైతే మనం షోకేస్లో పెట్టుకున్న బొమ్మలు, గాజులు పెట్టుకోవడానికి గాజుల సెల్ఫ్ లాగా ఉంటుంది కదా అది. ఇక్కడైతే దుప్పులు ఆకారంలో ఉన్నాయి కదా, అవి కూడా చెక్కతో తయారు చేసినవి, అంతా చేత తయారు చేసినవేనండి.
కీ చైన్స్, ఇంకా వాల్.
ఇక్కడైతే మిషన్ అయితే ఏది అంతగా వాడడం అయితే జరగదు. ఇవైతే మనకు తెలిసినవే. ఇంకా చపాతీ కర్రలు, కవ్వం, గరిటెలు, భగవద్గీత చదువుకోవడానికి చిన్న టేబుల్స్ లాగా కనబడుతున్నాయి కదా అవి అన్నీ చేతితో తయారు చేసినవి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేస్తే మాత్రం సంబల్పూరి శారీస్ అండి, చాలా ఫేమస్ కదా ఒరిస్సాకి. సంబల్పూరి డ్రెస్సులు, శారీసు, టవల్స్, షర్ట్లు అలాంటి సంబంధించినవన్నీ అవైతే కొంచెం కాస్ట్గానే ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ మనకు తెలిసిందే కదా, సోఫాలు విత్ మంచం ఆ విధంగా అవి. ఇక్కడైతే తయారు చేసిన పచ్చళ్ళు, ఆవకాయలు అవన్నీను చీపుర్లతో సహా ఇక్కడైతే అమ్మడం జరుగుతుంది. ఇవైతే ఉత్సవాలంటే ఇవి కామన్ కదండి, అవి ఆ విధంగా ఉన్నాయి. ఇవైతే ఉయ్యాళ్ళు అయితే చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంటాయండి. ఇక్కడైతే ఇంకా వంట వండుకోవడానికి మట్టి పాత్రలు అవన్నీను. ఇక్కడికి మళ్ళీ ఇవి హ్యాండ్ మేడ్ హ్యాండ్ బ్యాగులు, హ్యాండ్ మేడ్ అండి. ప్రతిదీ ఇక్కడ హ్యాండ్ మేడ్ తోనే ఇక్కడైతే ఉండడం జరుగుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.